రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరియు మన జిల్లాలో మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాయచోటి పట్టణంలో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది ఈ నెల యొక్క థీము మన జిల్లాలో అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో కూడా బీట్ ద హీట్ అంటే వేడిని ఎలా జయించాలి ఉష్ణాన్ని ఎలా జయించాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈ థీమ్ ఆధారంగా మనం చేయడం జరుగుతుంది దీంట్లో భాగంగానే ఈరోజు మనము మొక్కలు పెట్టుకోవడం అలాగే పచ్చదనాన్ని ఈ యొక్క ప్రాముఖ్యతను ప్రజలు తెలియచేయడం ఈ ఎండ వేడిమిలో ఎటువంటి జాగ్రత్తలు వహించాలి వాళ్ళు అదేవిధంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కూడా తీసుకో చెప్పడం జరిగింది అలాగే ట్రాఫిక్ ప్రదేశాల్లో రద్దీ ప్రదేశాల్లో బస్ స్టాండుల్లో ఈ విధంగా మనం ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో షేడ్ నెట్లు ఏర్పాటు చేయడం జరిగింది సో అదేవిధంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఎం మెడికల్ ఆఫీసర్స్ ద్వారా వృద్ధులకి మరియు మహిళలకు సంబంధించిన ప్రత్యేకమైన వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది ఆ వైద్య శిబిరాల్లో కూడా ఈ యొక్క వేడి ఆ వేడి నుంచి వచ్చేటువంటి వివిధ పరిణామాలను ఎలా ఎదుర్కోవాలో కూడా వాళ్ళకు దాంట్లో భాగంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మరియు జంతువులకు నీటి తొట్టు కూడా మరి రాష్ట్రంలో అత్యధికంగా నీటి కట్టు మరియు అన్నమయ్య జిల్లాలో నిర్మించడం జరిగింది సో జంతువులకు కూడా వాటిని మనము ఈరోజు అందుబాటులోకి తీసుకొస్తున్నాం ఓపెన్ చేయించుకుంటున్నాం అలాగే పట్టణాల్లో పట్టణాల్లో నివసించే వాళ్ళందరికీ కూడా పశుపక్షాదులకు చిన్న చిన్న బౌల్స్ పెట్టి నీటిని ఏర్పాటు చేయడం వంటి వాటిని కూడా మనుషులే కాదు జంతువులు కూడా ఈ పర్యావరణంలో వేడిని తట్టుకునే విధంగా సౌకర్యాలు కల్పించడం అనేది ఈ నెల ప్రధాన థీమ్గా చేయడం జరిగింది దీంతోపాటు మనం గత నాలుగు నెలల్లో చేసినటువంటి సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ని అవైడ్ చేయడం అయితేనేమి అలాగే అలాగే ఎలక్ట్రానిక్ వేస్ట్ని అయితే ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలి పంపించాలనేది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెగ్రిగేషన్ రిసోర్సు ఇవన్నీ కూడా ఇందులో భాగంగా చేయడం జరుగుతుంది తద్వారా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఏ విధంగా సాధించాలి అనేది మనం ప్రజలకు అవగాహన కల్పిస్తుంది దాంట్లో భాగంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా అధికారులు ఈ కార్యక్రమంలో భాగంగా అయిపోయి మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది థ్యాంక్ యూ